చండదరా బాయ్.
నమస్తే మామ, నేను వీటిని మ్యాటర్ ఏంటంటే ఈ రోజు ఒక పెద్ద కాన్సెప్ట్ అయితే వచ్చాను. ఆ కాన్సెప్ట్ పేరేందో మన మహి అయితే చెప్తాడు.
ఈ రోజు అయితే చాలా మంచిగా వచ్చింది వీడియో, చాలా క్రేజీగా వచ్చింది. ఆ కాన్సెప్ట్ పేరే వచ్చి
నిమ్మకాయతో దెబ్బ దెబ్బ.
అసలు నిమ్మకాయలు ఏం చేస్తారా?
ఏం లేదు మామ, నువ్వు నిమ్మకాయ తినాలి. నువ్వు కానీ reaction కానీ ఇచ్చావు అనుకో, నీకు దెబ్బ దెబ్బ పడిపోద్ది.
నాకు అర్థం కాలేదు మామ.
నాకు అర్థం కాలేదు సార్.
ఏం లేదు మామ, ఇగో ఇక్కడ పౌడర్ పోస్తాం, నువ్వు వచ్చేసి నిమ్మకాయ తినాలా. reaction కానీ ఇచ్చావు అనుకో, నీ మొహం తీసుకొని దీంట్లో అద్దెనమే.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
స్టార్ట్ చేద్దామా?
Okay, start.
Let's begin. Morning start చేద్దాం అయితే. ఓకే. కానీ తిను మామ.
ఏంటి చూస్తున్నావు ఏంటి? దెంగితా గ్రౌండ్ కి.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
పొట్టోడికి దోలు తీరిపోయింది.
అయితే మా తమ్ముడు ఇప్పుడు ఇది మీద తినిపిద్దాము, ఏమన్నా చేస్తే reaction అసలు ఎట్లుంటుందో చూద్దాం.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
ఈ దేవుడు మధ్యలో వచ్చాడు అనుకుంటున్నాడా? ఇప్పుడు దాకా వీడియో వీడియో తీసింది వీడు మా తమ్ముడు అనమాట. ఇప్పుడు వీడి reaction అయితే చూద్దాము. వీడియో అయితే ఐదు మంది అయితే తీసాము, కాకపోతే ఇద్దరిది అయితే బాగా రాలేదని చెప్పేసి పెట్టలేదు, ఏమనుకోబాకండి. వీడియో ఎలా అనిపించింది ఒకసారి అయితే కమెంట్ చేసింది. ఇలాంటి వీడియోస్ కోసం మన పేజ్ ఫాలో చేసుకోండి.
మీకు ఏదైనా గేమ్ తెలిసింటే మన వీడియో కింద అయితే కామెంట్ చేయండి, మళ్ళీ ఆ వీడియో అయితే మీ ముందుకు వస్తాం.
లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
ఓకే బాయ్ మామా.